అత్తయ్య, మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అన్న కోడలి మాటలతో దొరికిన ఫ్లైట్ పట్టుకుని బెంగళూరులో వాలిపోయారు శ్రీహరి, సుభద్ర దంపతులు. ఇప్పుడు బాగానే ఉంది, కంగారేమీ లేదు అని ఫోను పెట్టే ముందు కోడలు చెప్పినా కంగారుగానే ఉంది. ఫ్లైట్ దిగి ఏ హాస్పిటల్ అని కోడలికి ఫోన్ చేస్తే ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తారు, ఇంటికే వచ్చేయ్య మంది. ఇంటికి వెళ్తే కోడలు మామూలుగానే వర్క్ చేసుకుంటోంది. ఇంటికొచ్చిన అత్తమామలను చూసి ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, టిఫిన్ తిని రెస్ట్ తీసుకోండంటుంది తప్పించి ఇంకే వివరాలూ చెప్పడం లేదు. యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, అబ్బాయిప్పుడెలా ఉన్నా డన్న ప్రశ్నలు అడుగుదామనుకున్నా సీరియస్గా పనిచేసుకుంటున్న కోడల్ని చూసి సైలెంట్ అయిపోయింది సుభద్ర. పోనీ నేను వెళ్తాను, హాస్పిటల్ పేరు చెప్పమ్మా అని శ్రీహరిగారు అడిగినా, ఎందుకు మావయ్య, ట్రాఫిక్లో మీరెక్కడ ఉంటారో, వాళ్ల ఫ్రెండ్స్ ఎటునుండి తీసుకువస్తారో, మీరు వాళ్లు అటూ ఇటూ అయిపోతారు అనేసింది. నిజమే అనిపించింది శ్రీహరిగారికి. రాత్రి 9 గంటలైనా ఇంకా రాలేదు కొడుకు. ఆదుర్దా పడుతున్న అత్తామామలతో వచ్చేస్తారులెండి అంటుందేగాని కోడలి ముఖంలో కొంచెమైనా కంగారు కనిపించలేదు. అదేమిటని కోడలిని అడగలేక కాలు కాలిన పిల్లుల్లా అటూ ఇటూ తిరుగుతున్నారు భార్యాభర్తలిద్దరూ. 11 గంటల తర్వాత టాక్సీ శబ్దం వినిపించి ఇద్దరూ బయటకు పరిగెత్తారు. అదేమిటి, కొడుకు హర్ష ఒక్కడే, కూడా ఎవరూ లేరు. వెనక డోర్ తీసుకుని డ్రైవరుకి డబ్బులిచ్చి తూలుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి కొడుకును పట్టుకుంది సుభద్ర. కొడుకు ఒంటి నుండి మందుల వాసన. హాయ్ డియర్, నాకోసమే చూస్తున్నావా? మాట ముద్దముద్దగా వచ్చింది. అర్థమైంది సుభద్రకు కొడుకు దగ్గర నుండి వచ్చేది మందుల వాసన కాదని, మందు తాగితే వచ్చిన వాసన అని, కొడుకు బాగా తాగి వచ్చాడని. అంతే, కొడుకును పట్టుకున్న చేతులు సడలిపోయాయి. తనను పట్టుకుని వదిలేసిన మనిషి ముఖంలో ముఖం పెట్టి చూడగానే మత్తు దిగిపోయింది హర్షకు. తనను పట్టుకున్నది భార్య సుమ కాదు, తల్లి. పక్కనే తండ్రి. వీళ్ళెప్పుడు వచ్చారు, మీరెప్పుడు వచ్చారు అంటున్న కొడుకు మాటలు విననట్టు ఇద్దరూ లోపలికెళ్ళిపోయారు. తామొచ్చినప్పటి నుండి కోడలెందుకలా ఉందో, యాక్సిడెంట్ పేరు చెప్పి ఎందుకు రమ్మందో అర్థమైంది ఇద్దరికీ. 6 నెలలవుతుందేమో కొడుకుకి ప్రమోషనొచ్చి. పెళ్ళయ్యాక కూడా ప్రతిరోజూ ఫోన్ చేసే కొడుకు. పనెక్కువైంది, రోజూ మాట్లాడలేకపోతున్నా నంటే నిజమే అనుకుంది. మీటింగులుంటాయి, రాత్రివేళ చెయ్య కంటే నమ్మింది. విషయానికి ఇదన్నమాట. ఇప్పుడేం చెయ్యాలి? బయటికి చెప్పుకోకపోయినా ఇద్దరి మనసుల్లోనూ ఇదే ప్రశ్న. మా అమ్మానాన్నలు వచ్చారని ఫోనెందుకు చెయ్యలే దని సుమను గదమాయిస్తున్న కొడుకు మాటలు వినిపిస్తున్నాయి.
Asterisk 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 బరువుగా తెల్లవారింది ఆ మరుసటి రోజు ఆ నలుగురికి. అమ్మానాన్నలు వచ్చారంటే పండగే హర్షకెప్పుడు. ఈసారి తల్లికి ముఖమెలా చూపించాలో అర్థంకాక సతమతమవుతున్నాడు గదిలో. చివరికి ధైర్యం కూడదీసుకుని, ఆఫీసులో పార్టీ తప్పలేదు అన్నాడు తల్లితో. తల్లి చూసిన చూపుతో కూడదీసుకున్న ధైర్యం ఎగిరిపోయి గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ 2 రోజులు కూడా బరువుగానే గడిచాయి, పెద్దగా మాటలేమీ లేకుండానే. Asterisk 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 సోమవారం ఉదయాన్నే, సుమా, నిన్ను మీ ఆఫీసులో దింపేస్తాను రా అని హర్ష అంటే, నాకీరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసింది సుమా. హర్షకే కాదు, శ్రీహరికి సుభద్రకు కూడా అర్థమైంది సుమ ఎందుకు ఇంట్లో ఉండాలనుకుంటుందో. ఏమీ చేయలేని హర్ష ఆఫీసుకు బయలుదేరక తప్పలేదు. కోడలు ఖాళీగా ఉన్న సమయం చూసుకుని, నీ బాధ అర్థం చేసుకోగలను, నువ్వు కాస్త ఓపికగా ఉంటే అన్నీ సరిదిద్దుకుంటా యంటూ, ఈ వయసులో మగవాళ్లెలా ఉంటారు, కాస్త జాగ్రత్తగా ఉంటే ఆడవాళ్లు కాపురాలెలా సరిదిద్దుకోగలరు సుమకి వివరించబోయింది సుభద్ర. మామయ్యగారి మీద కోపమొస్తే మీరేం చేసేవారు? సూటిగా అడిగేసింది సుమ. ఏం చేసేదాన్నా, పుట్టింటికి వెళ్ళిపోయేదాన్ని అని చెప్పబోయి ఆగిపోయింది సుభద్ర. అప్పట్లో కోపమొస్తే పుట్టింటికి వెళ్ళిపోయేవాళ్లు. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్లు ఎక్కడికి వెళ్ళిపోగలరు? దానికి తోడు అప్పట్లో ఉద్యోగాలు చేసే ఆడవాళ్లు తక్కువ మంది. ఆర్థిక స్తోమత లేదు కాబట్టి భర్త మీదో పుట్టింటి వాళ్ల మీదో ఆధారపడేవాళ్లు. అప్పటి తన సంగతే తీసుకుంటే పుట్టింటి బలం ఉంది కాబట్టి ఇంట్లో గొడవలు జరిగినప్పుడుగాని, భర్త తాగొచ్చి ఇబ్బంది పెట్టినప్పుడుగాని పుట్టింటికి వెళ్ళిపోయేది. తర్వాత భర్తో అత్తమామలో బతిమలాడి సర్దిచెప్పి తీసుకువచ్చేవాళ్లు. తనలాగా పుట్టింటి బలం లేనివాళ్లకు కష్టమైనా నష్టమైనా అత్తవారింట్లోనే ఉండక తప్పేది కాదు. ఇప్పుడు కాలం మారింది. ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తున్నారు. భర్తలతో సమానంగా, ఒక్కోసారి ఇంకా ఎక్కువగానే సంపాదిస్తున్నారు. అటువంటప్పుడు ఎవరిమీదో ఆధారపడాల్సిన అవసరమేమిటి? భర్త పెట్టే హింసలను భరించవలసిన అవసరమేమిటి? అడిగితే సారీ చెప్పడం, రెండోరోజు మళ్లీ మామూలే. అదీకాక తాగి వచ్చి అంటూ ఆగిపోయింది సుమా. తనకు తెలియని విషయానికి కాదు. తాగి వచ్చినవాళ్లలో కోరిక పెరిగి భాగస్వామి శరీరం ప్రతిఘటిస్తున్నా వారి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగానైనా కోర్కె తీర్చుకుంటారు మగవాళ్లు. మందుకంపుకి వికారమేస్తుంటే శరీరం సహకరించక కట్టుకున్న మొగుడైనా మృగంలా మీద పడిపోతుంటే విదిలించుకోలేక వదిలించుకోలేక ఆ నరకయాతన తానూ అనుభవించింది. ఉదయం లేచి సారీ చెప్తే రాత్రి జరిగింది మరపుకొచ్చేస్తుందా? ఆ తర్వాతెప్పుడైనా భర్త ప్రేమగా మీద చేయి వేసినా, అంతకుముందు తనువు మనసు అనుభవించిన ఆనాటి నరకయాతన గుర్తుకొస్తుందేగాని మనసు రాగరంజితమవుతుందా? అయినా ఏం చెయ్యగలిగారు ఆ కాలం ఆడవాళ్లు? తనలా పుట్టింటికెళ్ళిపోవడమో లేక పంటి బిగువున ఆ బాధను భరించడమో తప్ప.
మారిన కాలంలో ఇప్పటి ఆడవాళ్లకు ఆ రెండూ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ల కాళ్ల మీద వాళ్లు నిలబడగలిగే సంపాదనా స్వేచ్ఛా వారికున్నాయి. సుమ మాటలను బట్టి ప్రమోషనొచ్చాక పార్టీలంటూ చిన్నగా మొదలై గత 3 నెలల నుండి ఎక్కువైంది. ఇప్పుడే కంట్రోల్ చెయ్యకపోతే తర్వాత కష్టమనే నిర్ణయానికి సుమ వచ్చేసిందని అర్థమైంది సుభద్రకు. అందరూ పడుకున్నారనుకుని బాల్కనీలో ఫ్రెండుతో కొడుకు నిన్న రాత్రి మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి సుభద్రమ్మకు. ఓరేయ్ కష్టపడి పార్టీ అరేంజ్ చేశానురా, అమ్మాయిలు కూడా వస్తున్నారురా అన్న ఫ్రెండు మాటలకు ఊర్నుండి అమ్మానాన్నా వచ్చారు. ఈసారి నన్నొదిలేయ్ అని నోరు నొక్కుకుంటూ కొడుకు చెప్తుంటే అమ్మాయిలు అమ్మానాన్నలు చూసుకో మరి అటు నుండి మాటలు. వ్యవహారం చాలా దూరమే వెళ్ళిందన్నమాట. సరిదిద్దకపోతే లాభం లేదు. ఆయనలాగా గతం గుర్తుకొచ్చి మనసు మూగబోయింది. Asterisk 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 ఇన్నాళ్లూ సుమ ఒక్కర్తే కాబట్టి ఏం చేసినా చెల్లింది. అమ్మానాన్నలున్న ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని ఫ్రెండ్స్కి చెప్పేశాడు పిలవవద్దని. వారమైనా అమ్మానాన్నలు ప్రయాణమయ్యే సూచనలు కనిపించడం లేదు. అదివరకు 4 రోజులవగానే టికెట్ బుక్ చేయించమని అడిగేవారు. ఇప్పుడేమీ అనడం లేదంటే ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు హర్షకు. ఏదైనా అని ఉంటే బాగుండును. మౌనంతో ఇద్దరూ శిక్షిస్తున్నారు. తల్లి ఒక్కర్తే ఉన్నప్పుడు ఆ మాట ఈ మాట మాట్లాడుతూ నేను మారిపోయానమ్మా, నన్ను క్షమించవా అంటూ అడిగాడు. ఆఫీసు నుండి వచ్చాక నీతో మాట్లాడాలి పక్కనుండి తండ్రి మాటలు. ఆ మాటల్లో పదును పిడుగు పడినట్లయింది హర్షకు. అలాగే నాన్న అంటూ అక్కడ నుండి జారుకున్నాడు. తండ్రి నోటివెంట ఏ మాటలు వినాల్సి వస్తుందోనని భయంగానే ఉంది. సాయంకాలం ఇంటికి రాగానే అలా వెళ్దాం పద అంటూ దగ్గర్లో ఉన్న పార్కుకి దారి తీశారు. నా గతం గురించి చెప్తాను, వింటావా? కొత్తగా అనిపించాడు తండ్రి. ఏ నిజాన్నైతే నీకెప్పటికీ తెలియకుండా నాతోపాటు సమాధి చెయ్యాలనుకున్నానో ఆ నిజాన్నిప్పుడు చెప్పక తప్పడం లేదు అంటూ ఆగిపోయాడు. తల దించుకుని రెండు చేతుల్లో ముఖాన్ని దాచుకున్నాడు. తండ్రినెప్పుడూ అలా చూడలేదు. చాలాసేపు మౌనం రాజ్యమేలాక తనను తాను సంభాళించుకుని మొదలుపెట్టాడు శ్రీహరి. నువ్వు పుట్టిన కొత్తలో డెలివరీకని మీ అమ్మ మీ తాతగారింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఒక్కడివే ఏం చేస్తావురా? సరదాగా రా అన్న ఫ్రెండ్స్ బలవంతంతో మొదలైంది మందు తాగడం. మీ అమ్మ వచ్చాక కూడా అదే కంటిన్యూ అయింది. ఇప్పుడు నీలాగే నిన్ను చూసుకోవడానికి మీ అమ్మకు తోడుగా మీ పిన్ని వచ్చింది. ఒకరోజు తాగిన మత్తులో మీ అమ్మ అనుకుని మీ పిన్నిని దగ్గరకు లాక్కున్నాను. తను పెనుగులాడుతున్నా గ్రహించుకోలేకపోయాను. నా చెంప చెల్లుమంది. దాంతో తాగిన మత్తు కొంత దిగింది.
చెంప పట్టుకుని చూద్దును కదా. నిన్నెత్తుకుని మీ అమ్మ భద్రకాళిలా వెక్కివెక్కి ఏడుస్తూ కింద కూలబడి మీ పిన్ని. నేను చేసిన ఘోరం అర్థమైంది. కన్నకూతురిలా అభిమానించే మీ పిన్నిని తాగుడు మైకంలో నా చేతుల్ని నరుక్కోవాలనిపించింది. ఇంట్లో ఉండలేక బయటికెళ్ళిపోయాను. రాత్రంతా ఎక్కడెక్కడో తిరిగాను. కళ్ళు మూసినా తెరిచినా నేను చేసిన పాపపు పనే గుర్తుకొస్తుంది. మీ అమ్మకు పిన్నికి ముఖం చూపించలేక చచ్చిపోదామని నిర్ణయించుకుని రైల్వే ట్రాక్ చేరుకున్నాను. నా అదృష్టమో దురదృష్టమో ట్రైన్ వచ్చే సమయానికి నన్నెవరో పక్కకు లాగారు. చచ్చిపోయి నువ్వు బాగానే ఉంటావు, నీ కుటుంబమేమవ్వాలి అని చివాట్లు పెట్టారు. అప్పుడు తెలిసింది నేను చేసిన రెండో తప్పు. చేసిన తప్పుకు శిక్ష ఇక్కడే అనుభవించాలని నిర్ణయించుకుని ఇంటికి చేరుకుని ఎప్పుడు తలుపులు తీస్తారా, నేను చేసిన తప్పుకు క్షమాపణ అడుగుదామా అని గుమ్మం ముందే వేచి చూశాను. నిన్ను క్షమించమని అడగడానికి కూడా నోరు రావడం లేదు. కన్న కూతురిలాంటి నిన్ను. ఇదంతా ఈ తాగుడు వల్లనే. ఈరోజు నుండి నేను దానిని దగ్గరకు రానివ్వను. నీ పాదాలనంటి ప్రమాణం చేస్తున్నా నని మీ పిన్ని కాళ్లమీద పడ్డాను. ఆ తర్వాత తాగుడు జోలికి పోకపోయినా మీ పిన్ని ముఖం చూస్తే నేను చేసిన తప్పు గుర్తుకొచ్చేది. తలదించుకునేవాడిని. ఇప్పటికీ మీ పిన్ని ముందు తలదించుకునే ఉంటాను. చెప్పు, అటువంటి పొరపాటే నువ్వు చేస్తానంటావా? అదే నీ నిర్ణయమైతే నువ్వు నాకు పుట్టలేదనుకుంటాను. మీ అమ్మా నేను జీవితంలో మళ్లీ నీ ముఖం చూడం అనేసి లేచి వెళ్ళిపోయాడు శ్రీహరి. తండ్రి మాటలు విన్న హర్ష మెదడు మొద్దుబారిపోయింది. నాన్నను ఆ రకంగా ఊహించుకోలేకపోతున్నాడు. అదంతా తాగుడు వల్లనే కదా. రేపు తన నుండి అటువంటి పొరపాట్లు జరగవన్న నమ్మకమేమిటి? తాగుడు వలన ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో తెలిసి కూడా తనలాంటి వాళ్లు దానికి బానిసలవ్వడమేమిటి? ఈ భార్యలంతేరా, మగవాడు ఎంజాయ్ చేస్తే భరించలేరు. మనం గట్టిగా ఉంటే చచ్చినట్టు పడుంటారు అన్న ఆ తాగుబోతుల మాటలు వినడమేమిటి? చచ్చినట్లు పడుండడానికి ఇదేమైనా రాతియుగమా? కాలం మారింది. తాళి కట్టినవాడేమి చేసినా పడుండాలనే బేలతనం ఈతరం అమ్మాయిల్లో పోయింది. తాగుడు మైకంలో అవన్నీ మర్చిపోయాడుగాని తాగడం మొదలుపెట్టకముందు తాగే వాళ్లను తానెంత అసహ్యించుకునేవాడో గుర్తు తెచ్చుకున్నాడు. తాగుడు నుండి ఏ నేరం, ప్రమాదం జరిగినా అటువంటి వాళ్లను షూట్ చేసి పారెయ్యాలనేవాడు. అప్పటి తన అభిప్రాయాలను గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు తనంటే తనకే అసహ్యమేసింది. సుమ తాను ఎంత బాగా ఉండేవారు. ఎన్ని విధాలుగా చెప్పినా తాను వినకపోయేసరికి తనకు దూరం జరగడం మొదలుపెట్టింది. నేను కావాలంటే తాగుడుకు దూరంగా ఉండు అన్న కండిషన్ పెట్టింది. అయినా తాను పట్టించుకోకపోయేసరికి అమ్మానాన్నలను పిలిపించింది. అంటే ఏదో ఒక విషయానికి తేల్చుకోవడానికే సిద్ధమైందని తెలుస్తోంది. తన నుండి శాశ్వతంగా దూరం కావడానికైనా వెనుకాడుతున్నట్టు లేదు.
తననెంతో ప్రేమించే నాన్న కూడా తాగుడా మేమా నిర్ణయించుకోమన్నాడు. ఎప్పుడూ తనను సమర్థిస్తూ ఎంతో గారం చేసే అమ్మ కూడా తననీసారి దూరం పెట్టింది. ఈ ముగ్గురూ తన జీవితం నుండి దూరమైతే ఇక తన జీవితానికి అర్థమేముంటుంది? ఇప్పటికైనా తాను మారకపోతే మనిషిగా తన విలువేమిటి? ఆ విలువ కోల్పోయాక తాను బతికుండి లాభమేమిటి? అంతే, ఆ ఆలోచన వచ్చినదే తడవుగా ఇంటికి బయలుదేరాడు. తలుపు తీసిన సుమ రెండు చేతులూ పట్టుకుని, ఇన్నాళ్లూ నేను చేసిన తప్పులను క్షమించగలవా? జీవితంలో మరెప్పుడూ మందు జోలికి పోనని నీ మీద ఒట్టేసి చెప్తున్నాను. నిన్ను ఇన్నాళ్లూ బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. నువ్వే శిక్ష వేసినా భరిస్తాను. కానీ నన్ను విడిచి వెళ్ళిపోతానని మాత్రం అనకు. నువ్వు వెళ్ళిపోతే అమ్మానాన్న కూడా నన్ను క్షమించరు. మీ ముగ్గురూ లేకపోతే నేను బతికున్నా చచ్చినట్టే. నాకు మరొక్క అవకాశం ఇవ్వు అని వేడుకుంటున్న హర్షను చూసి జాలేసింది సుమకు. హర్ష ఈ మాత్రంగా మాట్లాడి ఎన్నాళ్లయిందో. ఇనుము కరిగినప్పుడే దెబ్బ వేయాలి. అందుకే బింకంగా, ఇదే ఆఖరి ఛాన్స్. ఇంకోసారి రిపీట్ అయితే మీ అమ్మానాన్నలను కూడా పిలవను అంటున్న సుమను ఆనందంతో దగ్గరకు తీసుకున్నాడు హర్ష.